సూర్య గ్రహణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతరిక్షం నుండి మన భూమి ఈ విధంగా కనిపిస్తుంది. భూమి, చంద్రుడు, సూర్యుడు మూడు ఖగోళ వస్తువులు ఒక ఖచ్చితమైన అక్షంపై బంధించి ఉంటాయి. చంద్రుడు భూమి చుట్టూ తిరిగితే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇవి ఎప్పుడూ సరైన వరుసలో ఉండవు. చంద్రుని కక్ష కొద్దిగా వంగి ఉంటుంది. కొన్ని సమయాల్లో భూమి, సూర్యుడి మధ్యకు చంద్రుడు వెళ్తాడు. ఇలా జరిగినప్పుడు సూర్యకాంతి భూమిపై పడకుండా చంద్రుడు అడ్డుకుంటాడు. దీనినే సూర్యగ్రహణం అంటారు. చంద్రుడి నీడ భూమిపై పడటాన్ని రెండు భాగాలు. అవి అంబ్రా, పెనుంబ్రా. సూర్యకాంతి పడకుండా పూర్తిగా నిరోధించబడే భాగాన్ని అంబ్రా అని, కొద్ది భాగం నీట అనగా సూర్యుడు పాక్షికంగా కనిపించే భాగాన్ని పెనుంబ్రా అంటారు. మీరు అంబ్రా మార్గంలో ఉంటే పగలు అకస్మాత్తుగా రాత్రిగా మారుతుంది. సూర్యుడు అదృశ్యమవుతాడు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. అంబ్రా వెలుపల మీరు పెనుంబ్రాలో ఉంటే పాక్షిక సూర్యగ్రహణాన్ని చూడొచ్చు. సూర్యునిలో ఒక భాగం మాత్రమే చంద్రునిచే కప్పి ఉంటుంది. సూర్యగ్రహణాన్ని మూడు రకాలుగా విభజించవచ్చు. సంపూర్ణ గ్రహణం, చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పేస్తాడు. పాక్షిక గ్రహణం, సూర్యునిలో కొంత భాగం మాత్రమే కప్పబడి ఉంటుంది. కంకణాకార గ్రహణం, చంద్రుడు సూర్యుడిని పూర్తిగా నిరోధించలేనంత దూరంలో ఉన్నాడు. దాని చుట్టూ ప్రకాశవంతమైన అగ్ని వలయంను వదిలివేస్తాడు. గ్రహణం సమయంలో సరైన రక్షణ లేకుండా సూర్యుడిని ఎప్పుడూ నేరుగా చూడకండి. వీక్షణను సురక్షితంగా ఆస్వాదించడానికి గ్రహణ అద్దాలు లేదా సౌర ఫిల్టర్లను ఉపయోగించాలి. సంపూర్ణ గ్రహణం మన సౌర వ్యవస్థలో ఒక అందమైన దృశ్యం. విశ్వం విశాలతకు మనల్ని అనుసంధానించే ఒక ఖగోళ ప్రదర్శన.